ఎమోషనల్గా పాట పాడుతున్న ఇంద్రజకి వెంటనే సడన్గా ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. నిజంగా స్టేజ్పై శ్రీదేవి డ్రామా కంపెనీలో అయితే ఇంద్రజ అంతకంటే ముందుగా జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సుధీర్ స్కిట్స్ కోసమే జబర్దస్త్ చూస్తారట ఎక్కువగా. అయితే ఇప్పుడు బుల్లితెరపై ఎక్కువగా ప్రోగ్రామ్స్లో పాల్గొంటుంది ఇంద్రజ. ఇక ప్రతిదానికి గెస్ట్గా కూడా తనని పిలుస్తూనే ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో జబర్దస్త్ నుంచి శ్రీదేవి డ్రామా కంపెనీకి గెస్ట్గా వచ్చారు మన ఇంద్రజ గారు. అయితే అక్కడ శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే అక్కడ చాలా జోక్స్ ఉంటాయి, సింగింగ్ ఉంటుంది, డ్యాన్సింగ్ ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడున్న జడ్జి అందరూ కలిసి పాట పాడాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. అయితే వెంటనే స్టేజ్ పైకి వెళ్ళి ఇంద్రజ గారు కూడా పాట పాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ పాట పాడుతూనే పాట పాడుతూనే ఉంటే మధ్యలోనే సడన్గా ఎంట్రీ ఇచ్చి ఇంద్రజకు భారీ షాక్ ఇచ్చారట సుధీర్. అయితే వెంటనే పాట మధ్యలోనే ఆఫ్ చేసి సుధీర్ వచ్చాడని తెలియగానే వెంటనే మధ్యలో పాట నాపి వెళ్ళి సుధీర్ని హత్తుకొని ముద్దు పెట్టిందట ఇంద్రజ. ఎందుకంటే సుధీర్ని తన కన్న కొడుకులా చూసుకుంటుంది. తనకి సుధీర్ అంటే చాలా ఇష్టం. అలా సుధీర్ రాగానే ఇంత ప్రేమ ఉందా అని అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట ఇంద్రజను చూసి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.